మీరు పట్టాలు ఇవ్వడం చేత కాకపోతే నా చేతికి నేను ఇస్తా.
మీకేం చెప్పి ముందు పట్టాలు ఏమని చెప్పాము?
రైతుకి వేసినట్టు వేసిన రైతు వీటన్నిటికన్నా ఇదే మేలు అసలు. ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కసుమూరు బిట్ వన్ సచివాలయ పరిధిలో రెండవ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నిర్వహిస్తున్న సందర్భంగా ప్రజల నుంచి వచ్చేటువంటి సూచనలు, సలహాలు, ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, గ్రామాలకి కాలనీలకి అవసరమైనటువంటి అభివృద్ధి పనులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడమే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రధానమైనటువంటి బాధ్యతగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే అర్హత కలిగినటువంటి అన్ని కుటుంబాలకి ఈరోజు చాలామంది ప్రభుత్వ పథకాలు ఆశించవచ్చు, కానీ అర్హత అనేటువంటిది ప్రామాణికం. కాబట్టి ప్రభుత్వ విధి విధానాల మేరకు ఎంతమందికి అర్హత కలిగి ఉంటే వాళ్ళందరికీ ఆ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. అర్హత కలిగి ఉండి కూడా ఏదన్నా సాంకేతిక కారణాల వల్ల, సాంకేతిక లోపం వల్ల ఆ సంక్షేమ పథకాలు అందనటువంటి కుటుంబాలను కూడా గుర్తించి వాళ్ళని అందించేందుకు కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా స్థాయిలో పరిష్కరించడానికి, లేదా డివిజనల్ స్థాయిలో, లేదా జిల్లా స్థాయిలో, వీలు కాకపోతే రాష్ట్ర స్థాయిలో అయినా ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాలన్నీ, ప్రజలు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చవితి సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా శాంతి సామరస్యాలతో ఎక్కడా ఎటువంటి వివాదాలు, విభేదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలి. అందరూ కలిసి వెంకటేశ్వర వినాయక స్వామికి సంబంధించినటువంటి విగ్రహాల ఏర్పాటులో కూడా యువత ఎక్కువ ఉత్సాహం చూపేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పోలీసు శాఖలకు ఇప్పటికే చెప్పాం, ఎవరైనా ఏదైనా అనుమతులు కోరినా సరే వాటిని వెంటనే ఇవ్వండి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. అలాగే ఎవరన్నా అనుమతులు లేకుండా ఎక్కడన్నా ఏర్పాటు చేసినా కూడా వాళ్ళకి వెళ్ళి నియమ నిబంధనల ప్రకారం వాటిని నిర్వహించుకునేటువంటి విధంగా కృషి చేయండి అని చెప్పి చెప్పి పోలీసు యంత్రాంగానికి, అధికారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు ఆకర్షితులవడం, అదేవిధంగా మేనిఫెస్టోలో మనకన్నా ఎక్కువగా ప్రజలు ఈరోజు మనకు తెలియజెప్పేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి కార్యక్రమాలను అమలు చేయడానికి మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కారణం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతంగా జయప్రదంగా కొనసాగించగలుగుతున్నామంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని చెప్పి ఈ సందర్భంగా.